నువ్వు మధ్యలో ఉండు.
YSR Congress party, YSR Congress party, YSR Congress party.
రంపంలో తగాలే.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్సీపీ, జై జగన్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మరి ప్రజలు పడుతున్న కష్టాలు మరి అవన్నీ కూడా తెలుసుకొని మరి ఏదైతే మీరు అందరూ కూడా ఖచ్చితంగా నాకు అధికారం ఇస్తే, మా పార్టీ అధికారంలోకి వస్తే నేను ముఖ్యమంత్రి అయితే మీకు అందరికీ కూడా న్యాయం చేస్తానని చెప్పి ఆ రోజు ప్రజల్ని విశ్వసించి, ప్రజలు కూడా ఆయన చెప్పిన మాటలకు మరి ఏదైతే విశ్వసించి మరి 2019లో ఏ పార్టీకి ఇవ్వనటువంటి విధంగా 2000 ఏదైతే 175 స్థానాలకు గాను 151 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ప్రజలు సహకరించడం జరిగింది. మరి తదనుగుణం మనం చూశాం, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ప్రజా సంక్షేమ పాలన ఏ విధంగా ఉంటుంది అని చెప్పి ఈరోజు అన్ని వర్గాలకు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు సంక్షేమ పథకాలు అందిస్తూ మరి గతంలో ఎవరు కూడా చేయనటువంటి విధంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చి మరి ఈరోజు వ్యవసాయ రంగంలో అయితేమి, విద్యారంగంలో అయితేమి, మరి అదేవిధంగా వైద్య రంగంలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి ప్రతి పేదవానికి మరి ఈరోజు అందే విధంగా మరి ఈరోజు తీసుకొచ్చిన మన ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు దేశానికే మరి ఈరోజు ఆదర్శంగా నిలవడం జరిగింది. సచివాలయ బహిరంగ సభలు పెట్టినా కూడా ఈరోజు మనం చూస్తున్నాం సిద్ధం సభలు మరి ఎక్కడ చూసినా కూడా లక్షలాది మంది మరి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మేము కూడా నీకు ముఖ్యమంత్రి చేసేదానికి మేము సైతం సిద్ధం అని చెప్పి ఈరోజు ప్రతి సిద్ధం సభలు విజయవంతం చేస్తూ ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఒకటే, ఖచ్చితంగా ప్రతిపక్షాలు ఎంతమంది కలిసి వచ్చినా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గానే పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా రాబో రోజుల్లో 175 స్థానాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఖచ్చితంగా రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు 175 ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి అవుతారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి వర్గ ప్రజలకు న్యాయం చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈరోజు 14వ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ మరి ఈరోజు ఈ పండగ వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.